AksharaSanketham తరపున అందరికీ స్వాగతం. గాంధీ నెహ్రూజీల స్ఫూర్తితో తెలంగాణను పేదరిక నిర్మూలన చేస్తామని ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ లక్ష్యంతో కృషి చేస్తున్నామని రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2 రోజులు జరిగిన కార్యక్రమంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ 5.75 లక్షల కోట్ల రూపాయలతో ఎంఓయూలు 70 కంపెనీలతో జరిగాయని, డేటా సెంటర్లు 70 వేల కోట్లతో ఎంఓయూలు, ఏజీఐడిసి సింగపూర్ ఇంటర్నేషనల్ పరిశ్రమలతో 67,500 కోట్లు, Reliance consumer products, Godrej Agrovet, Apollo hospitals, Adani group వంటి కంపెనీలు తెలంగాణ ప్రభుత్వంతో ఎంఓయూలు చేసుకున్నాయని స్పష్టం చేశారు. ఈ సమ్మిట్లో సగం పెట్టుబడులంతా పర్యావరణ పరిరక్షణ కోసం పెట్టుబడులు పెట్టినట్టు తెలిపారు. AksharaSanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.